గేట్స్ ఫౌండేషన్ ప్రపంచంలోనే అతి పెద్ద ధార్మిక సంస్థ. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పడిన శ్రమ. వీళ్ళకి అనేక రంగాలలో ప్రజలు అభివృద్ధి చెందాలనే తపన. చూడండి, ఏ ఏ ప్రోగ్రాములు చేస్తున్నారో చూడండి. Bill Gates and Melinda Gates Foundation వీరు చేయాల్సినటువంటి పని ఏంటంటే, ఈ ప్రపంచంలో ప్రతి ఒక్క వ్యక్తి ఆరోగ్యంగా ఉండాలి. అదే సందర్భంలో ప్రతి ఒక్క వ్యక్తి సంపదను సృష్టించాలి. ఇది వీరి ధ్యేయం. ఫౌండేషన్ ఒక లక్ష్యం ఏంటంటే, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి ఆరోగ్యం బాగుండాలి, కొత్త పరిశోధనలు చేయాలి అనేది ఒక లక్ష్యం అయితే, మొత్తంలో ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని ఉత్పత్తి చేయడం అనేది గేట్స్ ఫౌండేషన్ యొక్క మరొక లక్ష్యం. గేట్స్ ఫౌండేషన్లో మరి దేశాలు, ఖండాలు, ప్రాంతాలు, శరీర రంగు అనేవి అసలు అడ్డంకులేనే కానే కావు. ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ Bill Gates and Melinda Gates Foundation అనేది ప్రపంచంలోని పేదరికాన్ని, అనారోగ్యాన్ని పారదోలడానికి అనేక ప్రయోగాలు చేస్తుంది, అనేక రకాలుగా సహాయం చేయటం జరుగుతుంది. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ప్రారంభమైనటువంటి ఈ Bill Gates and Melinda Gates యొక్క ఈ మిషన్ అనేది ఇంకొక ఇరవై సంవత్సరాలు ఇదే విధంగా కొనసాగుతూనే ఉంటుంది. గేట్స్ మిలిందా గేట్స్ ఫౌండేషన్ మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసింది, ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూనే ఉంటుంది. అది వారి లక్ష్యం. విలువలు అనేవి పాటించాలి. మరి శిశువుల ఆరోగ్యం కోసం కూడా ఈ Gates Foundation, Bill Gates Foundation తన తపన, వారి యొక్క పురోభివృద్ధి కార్యక్రమాలు ప్రపంచం అంతటా కొనసాగుతూనే ఉంటాయి. బిల్ గేట్స్ తన ఆస్తిలో, తన ఆదాయంలో తొంభై శాతానికి పె మించి.